నమస్తే అండి, నేను మీ అనురాధాని. మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటా అంటే ఆతృతగా చూస్తున్నట్టున్నారు, ఏంటని ఎక్స్పెక్ట్ చేయండి. ఒకవేళ మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడం మొత్తం మర్చిపోకండి. మా ఛానల్ కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి వీడియోలు కూడా నేను పెడుతూ ఉంటాను. ముందు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఏంటని రెసిపీ అని అనుకుంటున్నారా? ఏమీ కాదండి, ఈరోజు మట్టుకి నేనైతే కొబ్బరికాయ పచ్చని పప్పు కర్రీతో అయితే వచ్చాను. అదేంటి అనుకుంటున్నారా? మీరు విన్నారో వినలేదో నాకైతే తెలీదు. నేను మట్టుకు నిజమేనండి, పచ్చని పప్పు కొబ్బరికాయ పచ్చని పప్పు కర్రీతో అయితే వచ్చేసాను. ఏంటో ఎలా అనుకుంటున్నారా? ముందుగా నేను తురుముకున్న కొబ్బరిది ఒక కప్పు తీసుకున్నానండి. అలాగే ఒక కప్పుడు పచ్చని పప్పు అయితే నేను తీసుకున్నాను. ఒక విషయం చెప్పాలి ముందుగా మీకు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇది. కొబ్బరికాయ అయితే చాలా మంచిది. ఇప్పుడున్న రోజుల్లో అయితే హెల్త్ అనేది అంత బాగుంటుంది కదా మనకి. కొబ్బరికాయ తీసుకున్న వల్ల మనకి హెల్త్ అనేది చాలా బెనిఫిట్లు ఉంటాయండి. మీరు ఒకవేళ కొబ్బరికాయ దొరికితే కనుక తింటాకి ట్రై చేయండి. అలాగని ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, కొంచెం తప్పదు, మన హెల్త్ విషయంలో ముందర కేర్ తీసుకోవాలి కాబట్టి తెలిసిన మటుకు వల్ల కొబ్బరికాయ వాడండి. అలాగే ఇవి ఇప్పుడు మట్టుకు నేను కొబ్బరికాయ పచ్చనిపప్పు ప్రాసెస్ ఎలా అని చెప్తాను. ముందుగా నేను కొబ్బరికాయ తీసుకున్నాను, తురిమిస్తే పక్కన ఒక కొప్పుడు అయితే నేను తీసుకున్నాను. పచ్చనిపప్పు కూడా నేను తీసుకున్నాను, ఉడకబెట్టేసుకున్నానండి. 3 విజిల్ వచ్చేదాకా కుక్కర్లోని కడిగేసుకుని శుభ్రంగా కుక్కర్లో కొంచెం వాటర్ వేసుకుని 3 విజిల్ వచ్చేదాకా ఉంచాలండి. 3 విజిల్ అయిపోయిన తర్వాత వాటర్ అనేది సపరేట్గా తీసుకుని ఆ పప్పు అనేది మనం ఒక ప్లేట్లో సపరేట్ తీసుకోవాలి. గ్యాస్ మీద ఒక కళాయి పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో వెల్లుల్లిపాయని, కొంచెం జీలకర్ర, వెండిమిరకాయ, పచ్చిమిరకాయ, అలాగే కరివేపాకు వేసి దోరగా ఏగనివ్వాలండి. ఏగాక దాంట్లోనే చిటికెడు పసుపు కూడా వేసి ఏగనివ్వాలి. అలాగే కొంచెం అది వేగిన తర్వాత కొంచెం పచ్చనిపప్పు కూడా వేసేసుకోవచ్చు మనం. పచ్చనిపప్పు వేగిన తర్వాత అది కూడా కొంచెం వైపు ఉంచిన తర్వాత మనం ఈ కొబ్బరికాయ అనేది యాడ్ చేద్దాం. అది కూడా వేగాక కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. అంటే మనం సాల్ట్ ఎంత కావాలో అంత. నేను కారం అయితే యాడ్ చేయలేదండి, ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి, తినలేని వాళ్ళు ఉంటారు కాబట్టి నేను అయితే కారం యాడ్ చేయలేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. అలాగే కలుపుకుని మనకి రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకున్నాక అంతేనండి, టేస్టీ టేస్టీ కొబ్బరి పచ్చని పప్పు అయితే అమోఘమనే చెప్పాలి. ఇది ఎవరు వండలేదండి, మా అమ్మగారు వండారు. మా ఫేవరెట్ అని చెప్పుకోవాలి. మా ఇంట్లో అయితే చాలా ఫేవరెట్. మా అమ్మ అయితే మంచి వంటలు వండుతుందండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు పెడుతుంటాను. మా ఛానల్తో కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే మనకి ఈ వీడియో కనుక మీకు యూజ్ అవ్విందా అనుకున్నాను, యూజ్ అవుతే మటుకు నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు మేము పెడతా ఉంటాను. అలాగే కనుక మీకు ఈ వీడియో అంతేనండి, టేస్ట్ చేసి కొబ్బరికాయ పచ్చని పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీరు భోజనంలో కానీ రైస్లో చాలా బాగుంటుందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ నెంబర్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ అనురాధ. ఉంటానండి, బాయ్ అండి, బాయ్ బాయ్ చెప్తున్నాను.